మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
Nellore నగరపాలక సంస్థ పరిధిలోని అన్ని డివిజన్లలో విద్యుత్ స్తంభాలకు వీధి దీపాలను అమర్చి వాటి నిర్వహణను క్రమం తప్పకుండా పర్యవేక్షించాలని అధికారులను కమిషనర్ సూర్యతేజ ఆదేశించారు. పారిశుద్ధ్య పనుల పర్యవేక్షణలో భాగంగా స్థానిక ఎనిమిదవ డివిజన్లో ఆయన పర్యటించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ డివిజన్ పరిధిలోని అన్ని వీధులలో క్రమం తప్పకుండా డ్రైన్ కాలువల పూడికతీత, సిల్ట్ ఎత్తివేత పనులను చేపట్టాలని సూచించారు. డ్రైన్ కాలువలు, రోడ్డు నిర్మాణం అవసరమైన ప్రాంతాలను గుర్తించి ప్రణాళికలను సిద్ధం చేయాలని కమిషనర్ సూచించారు. బహిరంగ ప్రదేశాలలో వ్యర్థాలు వేసేవారిని గుర్తించి తొలిదశగా హెచ్చరించాలని, పునరావృతం చేస్తే భారీ స్థాయిలో జరిమానాలు విధించాలని కమిషనర్ ఆదేశించారు. డివిజన్ పరిధిలో వీధి కుక్కల నియంత్రణకు అవసరమైన చర్యలు తీసుకోవాలని అధికారులను కమిషనర్ ఆదేశించారు. ప్రతి ఇంటికి సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేసుకునేలా భావన యజమానికి అవగాహన కల్పించాలని కమిషనర్ అధికారులకు, కార్యదర్శులకు, సిబ్బందికి సూచించారు. అనంతరం స్థానిక తడికల బజార్ సమీపంలోని అన్నా క్యాంటీన్ను కమిషనర్ సందర్శించారు. క్యాంటీన్లో ప్రజలకు అందుతున్న ఆహార నాణ్యతను పరిశీలించారు. ప్రతి ఒక్కరికి టోకెన్ విధానం ద్వారానే ఆహారాన్ని అందించాలని, సమయానికి అందేలా పర్యవేక్షించాలని నిర్వాహకులకు కమిషనర్ సూచించారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ ఇంజనీరింగ్ విభాగం S E Rammohan Rao, deputy commissioner Chennudu, health officer doctor Chaitanya, E E Rahamtujani, veterinary వైద్యులు డాక్టర్ మదన్ మోహన్, ప్రదీప్ కుమార్, వార్డు సచివాలయ కార్యదర్శులు, సిబ్బంది పాల్గొన్నారు.
అది ఇంపార్టెంట్. సచివాలయం స్టాఫ్ అందరికీ చెప్తున్నాను, ఎన్ఎస్ఎస్ చేయాలి. కమ్యూనిటీ సెక్రటరీస్ కూడా కోఆర్డినేట్ చేసుకొని చేయాలి. ఆల్రెడీ ఈరోజు ఎలానో మీటింగ్ కన్వే చేశాను, ఓకేనా? అది కూడా చేయాలి. చాలా రివ్యూ చేశాను ప్రతిదీ కూడా. ఎవ్రీడే ప్రోగ్రెస్ కూడా ఎంతమంది ఎన్ఐజెస్ వస్తున్నారు? ఒక్కరైనా షోకాజ్ నోటీస్ ఇది ప్రతి సచివాలయం పరిధిలో క్లీన్ చేసుకోమని చెప్పాను. శానిటేషన్ సెక్రటరీ చేయాలి, శానిటేషన్ సూపర్వైజర్. మనకి యాభై నాలుగు వార్డులు ఉన్నాయి, ప్రతి వార్డులో పెట్టమని, ప్రతి సచివాలయం పరిధిలో పెట్టమని చెప్పాను. ప్రతి సచివాలయంలో కూడా ఆపమని చెప్పాను. ప్రతి సచివాలయంలో ప్రైవేట్ ఆఫీస్ పెట్టుకో. మీకు హైర్ చేసుకోవడానికి ఏంటి ఇబ్బంది? నేను జనానికి డైలీ వేజ్ లేబర్ ఇచ్చి ఇచ్చి చేయమని చెప్తున్నా, తీసుకోండి. ఏమైంది ప్రాబ్లం? అలా అయితే ఉంటే ఉంటాయి, మీరు చేయలేరు. అర్థమైందా? కనీసం ఒక ఐదారు పెట్టైనా క్లీన్ చేయించాలి కదా. ఏంటి ఇబ్బంది? ఐదారు పెట్టి క్లీన్ చేసుకోవచ్చు.
రూల్స్ ఉపయోగం కాదు, రూల్స్ చేయాలి, చేయడం స్టార్ట్ చేయాలి.
అంటే అభివృద్ధి కాకుండా
సో ఆ అభివృద్ధి కాకుండా నివారించి దాని మీద ఇది చేయమని చెప్పారు. సో అందుకని ఏం చేస్తామంటే ఆపరేషన్ చేసి ఇప్పుడు పట్టిస్తాం. ఈ ఇంకోటి కూడా కొత్త వెహికల్స్ ఇప్పించారు. అంటే రీసెంట్ నాలుగు నెలల్లో చేసిన పని చెప్తున్నాను. ఏంటంటే కొత్త వెహికల్స్ ఇది తెప్పించారు. ఆ వెహికల్స్లో పట్టుకుంటున్నారు. కొంచెం స్టాఫ్ని కూడా ఇంక్రీజ్ చేస్తాం, అంటే పోయినసారి చేసిన దాన్ని ప్లస్ మనకి ఆపరేషన్ అరవై ఆరే ఉంది ఇప్పటిదాకా. ఇది మున్సిపల్ కార్పొరేషన్ కెనల్స్, దాన్ని రెండు వందలు పెంచాం. అంటే అరవై ఆరు ప్లస్ రెండు వందలు అంటే ఎన్ని రెట్లు పెరిగినట్టు? ఉన్నదానికి నాలుగు రెట్లు పెరిగింది, ఫోర్ టైమ్స్ పెరిగింది, నాలుగు రెట్లు పెరిగింది. సో ఇప్పుడు ఆపరేషన్స్ ఎక్కువ జరుగుతుంది. ఎక్కువ జరిగినప్పుడు మీకు పాపులేషన్ వెంటనే తగ్గిపోతుంది, మొత్తం ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. వన్ ఇయర్ లోపల గ్యారంటీ తగ్గిపోతుంది. దాంతోపాటు ఇంకోటి ఏం ఆలోచిస్తున్నాం అంటే ఒక పెద్ద పార్క్ డెవలప్ చేయాలని ఆలోచిస్తున్నాం. ఏది తీసుకెళ్ళి అక్కడ పెట్టాలి, అది వైలేషన్ యాక్చువల్లీ. కానీ ఒకవేళ ఇంకా బెటర్ ఫెసిలిటీస్
సార్ మానవాళి వాళ్ళు ఉంది సార్, కుక్కలు వాళ్ళు సంరక్షణ చేస్తారు.
అది మీరు చెప్పేది ఐదు ఎకరాల ఇది కదా, దానికి మేము ఆల్రెడీ క్యాటిల్ పంపిస్తాం. ఓ వంద పైన క్యాటిల్ని షిఫ్ట్ చేసి నెల నెల వాటి ఖర్చు కూడా మేమే భరిస్తాం కార్పొరేషన్ నుంచి. సో డాగ్స్ కూడా పట్టిస్తారు. ఈ ఈ ఒక పని చేయండి, ఇక్కడ ఈ రోజు కూడా ఎక్కువ పెట్టించండి, పెట్టించి అన్ని పట్టుకుంటాం. డాగ్స్ కూడా మొత్తం పట్టుకుంటాం, ఇబ్బంది ఏం లేదు. దానికి ఆపరేషన్ చేసిన తర్వాత మళ్ళీ ఇది చేయాలి.
సార్ ఈ ఫ్లైఓవర్ కింద ఆయన ఫోటోలు కూడా పెట్టాడు చాలాసార్లు.
అది మొత్తం పగుళ్ళు వచ్చేసింది. నేను ఫోటోలు అన్నీ పెట్టాను. తర్వాత సా ఇంతకుముందు ఉంది మీరు
అదేంటి ఏమి చేస్తున్నారు? తోటబడి దగ్గర చేస్తున్నారు. అది అయిపోయిన తర్వాత పబ్బుల వీధిలో స్టార్ట్ చేస్తారు.
చేస్తున్నారు పప్పుల వీధిలో ఆ పార్కు దగ్గర.
మీరు చెప్పిన.